జమ్మలమడుగు పట్టణ మరియు మండల ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇటీవల కాలంలో జమ్మలమడుగు పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గండికోట మరియు దప్పేట్ల గ్రామానికి వెళ్ళే దారిలో ఉన్నటువంటి చెట్ల పొదలలో పేకాట ఆడుతున్న సుమారు 22 మందిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 11,83,940 రూపాయలు డబ్బును స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ 22 మంది పులివెందులకు సంబంధించిన వారు ఇద్దరు, ఆళ్ళగడ్డకు సంబంధించిన అతను ఒకను, ప్రొద్దుటూరుకు సంబంధించిన అతను నలుగురు, ఎర్రగుంట్లకు సంబంధించిన వారు నలుగురు, కమలాపురం సంబంధించిన వారు ఒకరు, ముదిగుబ్బకు సంబంధించిన వారు ఇద్దరు, సంజామలకు సంబంధించిన వారు ఒకరు, పెద్దముడియం సంబంధించి ఒకరు, కడప సంబంధించి ముగ్గురు, చాపాడు నుంచి ఒకరు, జమ్మలమడుగు నుంచి ఒకరు, విఎన్పల్లికి సంబంధించిన ఒకరు, మొత్తం 22 మంది మన జమ్మలమడుగు పోలీస్ స్టేషన్ పరిధిలో వచ్చి పేకాట ఆడుతుంటే రాబడిన సమాచారం మేరకు వెళ్ళి వారి మీద రైడ్ చేసి వారిని పట్టుకోవడం జరిగింది. వారి వద్ద నుండి 11,83,940 రూపాయల డబ్బు స్వాధీనం చేసుకుని వారిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా జమ్మలమడుగు పట్టణ మరియు మండల ప్రజలకు తెలియజేయడం ఏమంటే, అసాంఘిక కార్యకలాపాలు మీకు తెలిసి ఈ పేకాట ఆడడం, మట్కా, గంజాయి, ఓపెన్గా డ్రింక్ చేయడం, ఈవ్ టీజింగ్ వంటి ఏమైనా మీరు గమనించినట్లయితే పోలీసు వారికి సమాచారాన్ని అందజేయండి. మీ యొక్క వివరాలు కూడా గోప్యంగా ఉంచబడతాయి. జమ్మలమడుగు సేఫ్ జమ్మలమడుగుగా మార్చడానికి పోలీసులు కృషి చేస్తున్నాము. ప్రజలుగా మీరు కూడా మీ యొక్క వంతు సహకారాన్ని అందించి మా యొక్క ప్రయత్నానికి సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు వాళ్ళకందరికీ నోటీస్ ఇచ్చి పంపించిన తర్వాత సదరు 22 మంది ఈరోజు ఉదయం పార్టీ చేసుకోవాలనే ఉద్దేశంతో చిటిమిటి చింతల గ్రామానికి ఉన్నటువంటి ఈ బయలు ప్రదేశంలో అవుకు గ్రామం నుంచి సుమారు 15 లీటర్ల సారాయి తీసుకొని వచ్చి సారాయి తాగుతూ పార్టీ చేసుకుంటుండగా మళ్ళా రాబడిన సమాచారం మేరకు నేను మరియు మా సిబ్బంది అందరూ వెళ్ళి అక్కడ వారందరినీ పట్టుకొని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి సుమారు 15 లీటర్ల సారాయిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వారందరినీ కూడా రిమాండ్ పంపడం జరిగింది. ధన్యవాదాలు.